పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల పద్నాలుగవ తేదీ ఆదివారం నుంచి ఇరవైవ తేదీ శనివారం వరకు మిథున రాశి వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మిథున రాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వీరికి ఒక అరవై శాతం అనుకూలమైన ఫలితాలు, నలభై శాతం స్వల్పంగా ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ నలభై శాతం మేర కనుక జాగ్రత్తలు పాటించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే మిథున రాశికి మీ రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఆర్థికంగా సమయానికి తగినటువంటి విధంగా ధనం చేతికి అందుతుంది. అనేక రకాలైనటువంటి విషయాలలో ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి యోగం అనేటటువంటిది కూడా చక్కగా కనిపిస్తుంది. ఏదైనా ఒక పెద్ద పని పెట్టుకున్నప్పుడు ప్రశాంతమైనటువంటి మనస్సుతో ఆలోచించి నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. కానీ మిథున రాశి వారికి జరుగుతున్న ప్రతికూల గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మూడు గ్రహాలు ప్రధానంగా అనుకూలమైనటువంటి స్థానాలలో లేవు. నాలుగు గ్రహాలు అనుకూలమైన స్థానాల్లో లేవు. ఒకటి రాహువు దశమ స్థానంలో ఉన్నాడు. దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు పన్నెండవ స్థానంలో వ్యయంలో ఉన్నాడు. లాభాధిపతి అయిన కుజుడు కూడా పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థంలో కేతువు. ప్రధానంగా పన్నెండవ స్థానంలో సంచరించేటటువంటి గురు కుజగ్రహాల యొక్క ప్రభావం మిథున రాశి వారి మీద అమితమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఎప్పుడైతే అగ్రెసివ్ ప్లానెట్ అయినటువంటి కుజుడు మీ రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తాడో అనాలోచితమైనటువంటి పనుల వలన సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఆవేశాన్ ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. కాబట్టి ఆవేశపరిచే సంఘటనలు వస్తున్నప్పటికీ ఆలోచనలతో వాటిని అధిగమించాలి తప్ప ఆవేశం తెచ్చుకోకూడదు. ఆర్థికంగా సమయానికి ధనము చేతికి అందుతున్నప్పటికీ ప్రణాళికాబద్ధంగా లేకపోయినటువంటి కారణం చేత అధికంగా రుణాలు చేయాల్సిన పరిస్థితులు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించండి. ప్రధానంగా కనుక తీసుకుంటే మీ రాశికి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. శని నూట ముప్పై తొమ్మిది రోజుల పాటు వక్రంలో ఉంటాడు. ఈ శని వక్రగమనం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో కూడా తెలియజేస్తాను. డే వైజ్గా కనుక పరిశీలిస్తే మిథున రాశి వారికి పద్నాలుగవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ సాయంత్రం అంటే రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్న సమయం అమోఘమైన అద్భుతమైన సమయం. పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలలో ఏదైనా ఒక బలమైనటువంటి సంకల్పం చేసుకుని ఆ సంకల్ప సిద్ధి కోసం కనుక ప్రయత్నించినట్లయితే శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది. పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ తెల్ల అంటే ఎర్లీ మార్నింగ్ మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఆర్థిక సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, మనస్సు కకావికలమయ్యేటటువంటి సంఘటనలు కానీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక పంతొమ్మిదవ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి ఇరవైవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయమంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, కుటుంబ పరంగా వ్యాపార పరంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.